असला नाजरीन टाइम्स ट्वेंटी फोन में आपका फैम है आइए पर नजर डालते हैं डॉक्टर अद्वारा कंट्रोल तबिना पेशेंट कंडीशन तपिना रेफर అందరికీ నమస్తే అండి నేను డాక్టర్ వినోద్ కుమార్ రెడ్డి నవజాత శిశు వైద్య నిపుణులు లేని అప్పుడే ఉన్న పిల్లల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు అన్ని అన్ని వయసులకి అన్ని అన్ని రకాల వ్యాధుల పిల్లలకి ఇక్కడ ట్రీట్మెంట్ చేయబడినండి నేను ఇంతకుముందు ఫెర్నాడిస్ బంజార్ హిల్స్లో ఒక వన్ ఇయర్ అండి అండ్ ఆ తర్వాత క్లౌడ్ నేను హాస్పిటల్స్ హైటెక్ సిటీలో ఇంకొక వన్ ఇయర్ చేయడం జరిగింది ఇవి ఆల్ ఇండియాలో ఫెబరేషన్ ఉన్న హాస్పిటల్స్ హాస్పిటల్ సార్ అండ్ నేను ఎండిపీడియాట్రిక్స్ చేయడం జరిగింది ఎండిపిడియాట్రిక్స్ తర్వాత నవజాత వైద్య నిణంలో సూపర్ స్పెషాలిటీ చేయడం జరిగిందండి ఈ మన దగ్గర ప్రతి వాళ్ళు పుట్టినప్పటి అప్పుడే పుట్టిన నెలలు నిండిన పిల్లల దగ్గర నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు వరకు అన్ని రకాల వ్యాధులకు అన్ని రకాల ట్రీట్మెంట్లు చేయబడినండి అప్పుడే పుట్టిన పిల్లలకి పచ్చకామరలు వచ్చిన వాళ్ళకి లైట్ థెరపీ కానివ్వండి లేదు వాంతులు లైట్ పిల్లలకి గ్లూకోస్ థెరపీలు కానివ్వండి ఫిట్స్ వచ్చే పిల్లలకు కానీ ఒక అనుకోండి ఊపిరి ఈ నిమోనియా నిమ్ము జ్వరాలు వచ్చిన వాళ్ళకి ఊపిరి తీసుకోవడంలో ఆయాసం లాంటి ఇబ్బంది ఉన్న పిల్లలకు కూడా ట్రీట్మెంట్ చేయబడి మన దగ్గర అండ్ నా వైఫ్ డాక్టర్ ఐశ్వర్య రెడ్డి అండి తన వైఫ్ ఉస్మానియా మెడికల్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ అండి జనరల్ మెడిసిన్లో షీఈ్ ఆల్సో గోల్డ్ మెడలిస్ట్ అండ్ వెరీ అకాడమికలీ ఓరియంటెడ్ పర్సన్ ఇక్కడ మన దగ్గర చిన్నపిల్లల నుంచి పెద్దల వారికి అన్ని రకాల వ్యాధులకి ప్రతిరోజు ట్రీట్మెంట్ చేయబడుతున్నారు సో అన్ని రకాల సర్వీసెస్ మన దగ్గర ఉన్నాయి దయచేసి యూటిలైజ్ చేసుకోండి సార్ లొకేషన్ ఇది మన హాస్పిటల్ ఇప్పుడు రఘు చిల్డ్రన్స్ అండ్ జనరల్ హాస్పిటల్ ఉన్నది ఎగ్జాక్ట్గా బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఆపోజిట్లో జచ్చల్ రా మెయిన్ రోడ్ షాక్నగర్లో ఉన్నాయి సిని ప్రారంభించబడింది అండ్ ఉన్నది ఇద్దరం స్పెషలిస్ట్ డాక్టర్స్ అండి నేను పీడియాట్రిషియన్ అండ్ నవజాత శిశు వైద్య నిపుణి మేడం జనరల్ ఫిజిషియన్ అండి ఎండి జనరల్ బెడ్ దగ్గర నుంచి పెద్ద పిల్లలు ఫిట్స్ వచ్చి లేదు ఊపిరి తీసుకోవడంలో ఆయాసం ఉండి వాళ్ళు వచ్చిన పిల్లలకు కూడా ట్రీట్మెంట్స్ అన్నీ చేయబడినండి మన దగ్గర అండ్ అది కాకుండా వేరే బాన్స్లో విలేషనాలు కానివ్వండి మెదడు వ్యాప్ లాంటి వ్యాధులు కానివ్వండి అన్ని రకాల వైద్యాలు మన దగ్గర అందుబాటులో చేయబడినాయి ఇక్కడికో వెళ్ళాల్సిన పని లేదండి నేను ఫెర్నాండస్లో చేశాను ఇంకా బైనస్ ఒక నేను హాస్పిటల్ హైటెక్ సెబ్యూలో చేశాను అండ్ నేను చిన్నప్పటి నుంచి పుట్టింది చదివింది అంతా షార్ నగర్లోనే మన దగ్గర సక్సెస్ఫుల్లీ ఫెర్నాండెస్కి వెళ్ళే పేషెంట్స్ కానీ వేరే వాళ్ళందరినీ కూడా మనం ఇక్కడ ట్రీట్ చేయడం జరుగుతుంది అండ్ ఇక్కడెక్కడికో వెళ్ళాల్సిన పని లేదు నేను మన షాప్ నగర్ బిడ్డనే ఇక్కడే పుట్టాను ఇక్కడే పెరిగాను ఇక్కడో చదువుకున్నాను మీకు అందు అందుబాటు అందుబాటులో అన్ని విధాల సేవలు అన్ని జనాలకి అందే అందే లోనే చేయబడినండి సో దయచేసి మా సర్వీసెస్ ఇన్వేస్ చేసుకోండి వీటిలను తీసుకురండి ఆరోగ్యంతో బయటికి వెళ్ళండి